Hey there. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ.
ప్యాలకుర్తి గ్రామంలో రోడ్ షోలో పాల్గొన్న కోడుమూరు నియోజకవర్గ సీనియర్ నాయకులు డి విష్ణువర్ధన్ రెడ్డి మరియు ఎమ్మెల్యే అభ్యర్థి బొగ్గుల దస్తగిరి. ప్రతి ఇంటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా కోడుమూరు మండలం ప్యాలకుర్తి గ్రామానికి విచ్చేసిన కోడుమూరు నియోజకవర్గ టీడీపీ సీనియర్ నాయకులు డి విష్ణువర్ధన్ రెడ్డికి మరియు కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బొగ్గుల దస్తగిరికి ఘన స్వాగతం పలికారు గ్రామాల ప్రజలు. అనంతరం విష్ణువర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రజలతో మమేకమై గ్రామ సమస్యలు పూర్తి స్థాయిలో శాశ్వత పరిష్కారానికై వారికి అవగాహన కల్పించి రాబోయే ప్రభుత్వం మనదేనని, మన పాలనలో కుల మత వర్గ విభేదాలు లేకుండా అన్ని వర్గాలకు సామాజిక న్యాయం చేసే పార్టీ కేవలం తెలుగుదేశం పార్టీ మాత్రమే అని, ఎలాంటి అవినీతి అక్రమాలు జరగకుండా మన సమస్యలను మనమే పరిష్కరించుకొని గ్రామాలను అభివృద్ధి పథంలో ముందుకు నడిపించేందుకు మేమందరం సిద్ధంగా ఉన్నామని వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. జనసేన నాయకులు, కార్యకర్తలు, మండల గ్రామ బూత్ స్థాయి కార్యకర్తలు మరియు టీడీపీ జనసేన అభిమానులు, విష్ణుసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నిరుద్యోగ మన నిరుద్యోగ అగో ఐదేళ్ల ఇరవై లక్షల ఉద్యోగాలిచ్చే ఏడాదికి ప్రతి రైతుకి ఇరవై వేలు ఇస్తాననే, ఏడాదికి ప్రతి రైతుకి ఇరవై వేలు ఇస్తాననే బాబు షూరిటీ.
ముఖ్యంగా ఈరోజు ఈ తెలుగుదేశం అభ్యర్థిగా మన బొగ్గల
శంఖారావంలో భాగంగా ఈరోజు డి విష్ణువర్ధన్ రెడ్డి గారి గారి ఆధ్వర్యంలో ప్యాలకుర్తి గ్రామానికి రావడం జరిగినది. ప్యాలకుర్తి గ్రామంలో ఇంతవరకు ఎక్కడ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఇన్ఛార్జ్ అయితే ఎమ్మెల్యే గారు అయితేమే వాళ్ళు దోచుకోవడానికి దాచుకోవడానికి మాత్రమే పనికి వస్తారు తప్ప ఎక్కడ కూడా వాళ్ళు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేకపోయారు. ఒక సీసీ రోడ్లు అయితేనేమి, కాలువలు, రోడ్లు, అలాగే నీటి నీటి సమస్య అయితే మీ కోడుమూరులో ఎక్కడ తిరిగినా నీటి సమస్యనే చెప్తున్నారు మాకు. కానీ నేను కూడా నారా చంద్రబాబు నాయుడు సార్ గారు వచ్చినప్పుడు గూడూరు గ్రామ గూడూరు గూడూరు మండలంలో నేను ఆయనకి విన్నవించాను, సార్ మా నియోజకవర్గంలో అత్యధికంగా ఎక్కడ పోయినా నీటి సమస్యనే చెప్తున్నారు సార్, ఈసారి మీరు సీఎం అయినాక ఖచ్చితంగా గాజుల దిన్న ప్రాజెక్టు నుంచి ఒక పైప్ లైన్ వేసి అలాగే ప్రతి ఒక్కరికి కోడుమూరు నియోజకవర్గంలో కోడుమూరు మండలంలో ప్రతి ఒక్కరికి నీటి సమస్యను తీర్చాలని చెప్పి ఆయనకి విన్నవించాను. ఎందుకంటే ఎక్కడ చూసినా సాగునీరు, తాగునీరు, వలసలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మన నియోజకవర్గంలో అత్యధికంగా మన ఇక్కడ టై ల్యా రాష్ట్రంలోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన రైతులను ఎంత దారుణంగా మోసం చేస్తున్నారంటే మీరు ఒక్కసారి కళ్ళు తెరచండి రైతులారా. ఎందుకంటే ఎక్కడ చూసినా చాలా మంది రైతులే ఉంటారు, రైతు బిడ్డలే ప్రతి ఒక్కరూ అభివృద్ధిలోకి ముందుకు వస్తారు. ఐఏఎస్లు అయితేనేమి, ఐపీఎస్లు అయితేనేమి, ఉద్యోగులు అయితేనేమి ప్రతి ఒక్కరూ రైతుల నుంచి, రైతు పిల్లల నుంచే వచ్చేస్తారు. నేను కూడా ఒక రైతు రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని. నాది ఇక్కడే కోడుమూరు నియోజకవర్గం కర్నూలు మండలం పసుపుల గ్రామ నివాసిని. నా పేరు బొగ్గుల దస్తగిరి. నేను ఒక సాధారణ సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని. కానీ అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఎవరో తెలుసా? ఒక మినిస్టర్ తమ్ముడు డాక్టర్ సతీష్. ఆయన ఎటువంటి వ్యక్తి మీకు తెలుసా? ఆయన ముస్లింల యొక్క వక్ఫ్ బోర్డు భూములని దోచుకున్న వ్యక్తి. కానీ ఒక మీరు టీవీ నైన్ టీవీ నైన్ అనే ఛానల్లో ల్యాండ్ గ్రాబరింగ్ సతీష్ అని కొట్టండి వస్తుంది. సతీష్ గారు ఎన్ని ఎకరాలు కబ్జా చేశాడో తెలుస్తుంది ప్రజలారా. ముస్లిం సోదరులకు ముఖ్యంగా తెలియజేస్తున్నాను నేను, ఈసారి ఖచ్చితంగా మనము వీళ్ళని ఈయన పెత్తందారులను తీసుకొచ్చి మనం నెత్తిన కూర్చోబెట్టుకున్నామంటే మన కోడుమూరు నియోజకవర్గ ఆత్మగౌరవం ప్రజల యొక్క ప్రజలది. ఈ ప్రజలు వాళ్ళ కాళ్ళ కింద కూర్చోబెడతారా మనల్ని, లేకుంటే వాళ్ళ కాళ్ళ కింద పెడతారా మన ఆత్మగౌరవాన్ని? తెలుసుకోండి. మరి ఈసారి గతం మొన్న జరిగిన తెలంగాణ ఎలక్షన్లలో రేవంత్ రెడ్డి, కేసీఆర్ గారు కూడా వేరే కాన్స్టిట్యున్సీ నుంచి పోయి నిలబడ్డాడు. అక్కడ ఉన్నటువంటి స్థానికుడు స్థానికుడు గెలిచాడు. ఎందుకంటే తెలుసా, స్థానికుడైతే ఇక్కడే ఉంటాడు, ఇక్కడే ఉండి అతన్ని కొట్లాడైనా పనులు చేయించుకోవచ్చు అని. అంటే ఈసారి కూడా నేను స్థానికుణ్ణి, అతను ప్రకాశం జిల్లా నుంచి ఇక్కడికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? ఇక్కడ ఉన్నటువంటి వనరులను దోచుకోవడానికి. ప్రతి ఒక్కటి వాళ్ళు ఇసుక దోపిడీ, గంజాయి, మీ రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతున్నారు వాళ్ళు. స్వర్ణాంధ్రప్రదేశ్ అని నారా చంద్రబాబు నాయుడు గారు అంటే వాళ్ళు మధ్యాంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాన్ని ఈ ఈ రాష్ట్రంలో స్పిరిట్ వేసి దాదాపు కొన్ని వేల మంది చనిపోతున్నారు. ఎందుకు చనిపోతున్నారు తెలుసా? మద్యం, కల్తీ మద్యం, కల్తీ మద్యం ద్వారా మన యొక్క లివర్ పాడైతుంది. దానివల్ల ఎంతో మంది అసువులు వాసిపోతున్నారు. ప్రజలారా, ఈసారి మనం కళ్ళు తెరచకపోతే చాలా నష్టపోతాం మనము. నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలను ప్రవేశపెట్టాడు. ఈసారి తల్లికి వందనం కింద పదహైదు వేల రూపాయలను ఇస్తామంటున్నాడు. ప్రతి పద్దెనిమిది ఏళ్ళు నిండిన పిల్లలకి, ఆడపిల్లలకి పదహైదు వందల రూపాయలు ఇస్తామంటున్నాడు. ఇంటింటికి సిలిండర్లు, మూడు సిలిండర్లు ఇస్తామంటున్నాడు. అలాగే ప్రతి ఇంటికి కుళాయి పథకం కూడా ఇస్తామంటున్నాడు. రైతు బంధు కింద స్కీమ్ కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామంటున్నాడు. నిరుద్యో నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు ఇస్తామంటున్నాడు. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో పరిణతిగా చెందిన పరిణతి గల చెందిన వ్యక్తి. ఆయన ముందు చూపు గల వ్యక్తి. ఆయన మన రాష్ట్రాన్ని ఒక స సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలనుకున్నాడు. కానీ ఏమైంది? రెండు వేల పంతొమ్మిది నుంచి ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చి కట్టబెట్టినందుకు ఈ రాష్ట్రం అధోగతి పాలైంది. మనం చదువుకున్నాం, ఎక్కడైనా ఒక ఐఏఎస్ బిట్టులో క్వశ్చన్ మార్క్ క్వశ్చన్ ఇస్తే ఆంధ్రప్రదేశ్ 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 రాష్ట్ర రాజధాని ఏది అని. కానీ ఏమని పెడతారు? అమరావతిని పెడతారా, కర్నూలు అని పెడతారా, లేకుంటే విజయవాడ అని పెడతారా, ఎక్కడ విశాఖపట్నం అని పెడతారా? కానీ అమరావతి అని పెట్టడానికి కూడా మనకు అర్హులం కాదు. చదువుకున్న వాళ్ళకి అర్థమవుతుంది ఈ క్వశ్చన్. తెలుసుకోండి. ఈసారైనా ఈసారినైనా మనం మోసపోయామంటే మన రాష్ట్రంలో చాలా నష్టం, ఇంకా నష్టం జరుగుతుంది. ఇప్పటికే ఇరవై సంవత్సరాలు వెనుకబడిపోయాము. పిల్లలు, చదువుకున్న పిల్లల భవిష్యత్తు చాలా నాశనం అయిపోతుంది. అలాగే ఇతర రాష్ట్ర చదువుకున్న వ్యక్తులు ఇతర రాష్ట్రాలకు వలస వెళుతున్నారు. కానీ ఇక్కడ అరాచకాలు తట్టుకోలేక చదువుకోవడానికి కూడా ఇతర రాష్ట్రాలకు తరలి వెళుతున్నారు మన మన రాష్ట్ర ప్రజలు, మన విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యి ఈ రాష్ట్రంలో ఉంటే ఏ కేసులు పెడతారో, మద్య మద్యం కేసులు పెడతారో, గంజాయి కేసులు పెడతారో అని చెప్పి తల్లిదండ్రులు భయపడి వేరే రాష్ట్రాలకు వెళ్ళి చదివించుకుంటున్నారు. అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉందో ఈ రాష్ట్ర గవర్నమెంట్ మీరు అర్థం చేసుకోవచ్చు. నిన్న మేము గారి నాయకత్వం, విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వం. ఇప్పుడు మన ఎదురూరి విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సోదరీమణులకు, అదేవిధంగా మండల గ్రామ నుంచి వచ్చినటువంటి నాయకులకు, మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ప్యాలకుర్తి గ్రామం చాలా దాదాపు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఎంతో అభివృద్ధి చెందాల్సినటువంటి గ్రామాన్ని ఈరోజు ఇంకా మంచినీటి సమస్య ఉందని, లేకపోతే రోడ్ల సమస్య ఉందని చెప్పి అడిగించుకోవాల్సిన సమస్య ఈరోజు ఎందుకుందో ఒకసారి ఆలోచించండి. నేను చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఓటు వేయాలో మీరు ఇంతకుముందు దస్తగిరి గారు చెప్పారు. ఏమని? రేపు ఆయన వస్తే పేదల సంక్షేమానికి పెట్టిన పథకాల విషయం మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. మళ్ళీ నేను మరీ మరీ చెప్పడం అంత ఇదిగా ఉండదనే ఉద్దేశంతో మన గ్రామాల సమస్యలు పరిష్కారం చేయడానికి మీరు ఒక్కసారి ఆలోచించండి. గతంలో నేను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మీ గ్రామానికి ఎంతోమంది నాయకులు వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారు, మంత్రులు అయ్యారు, ఎంపీలు అయ్యారు. కానీ నీకు గాజులు తిన్నా అక్కడి నుంచి ఆ రోజు కావాలంటే లెటర్ హెడ్ మీద కూడా చూడండి, ఇరవై ఐదు లక్షల రూపాయలతో మంచినీటి సరఫరా చేయించడం చేయించిన సంగతి మీరు గుర్తించుకోండి. ఇదొక్కటే కాదు, ఆ రోజు ఎన్నో సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా పక్కన ఆంధ్రీ నది పెట్టుకొని ఎర్రతోటి విలేజ్కి నీళ్లు లేకుంటే కూడా దానికి కూడా పైప్ లైన్ ద్వారా నీళ్లు వేపించినటువంటి చరిత్ర నాది. అదేవిధంగా మీ గ్రామంలో ఎంతమంది రైతులు ఉన్నారు. ఈ సంవత్సరం వర్షాలు పడ్డాయి, కానీ ఎల్ఎల్సి వాటర్ కూడా తీసుకురావాలంటే దుస్థితిలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే, దానికి మళ్ళీ ఒక ఇన్ఛార్జ్ అట. ఆ ఇన్ఛార్జి ఎమ్మెల్యే ఏం చేశారు? మొత్తం దోపిడీ చేశారు. ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, భూ కబ్జాలు, దౌర్జన్యం. లేకపోతే అధికారం ఉందని చెప్పి పోలీస్ స్టేషన్లో తప్పుడు కేసులు పెట్టించే అలవాటు ఉన్నటువంటి వాళ్ళని ఇన్ఛార్జీలుగా పెట్టి వేల కోట్ల రూపాయలతో బిల్డింగులు కట్టుకోవడానికి కర్నూలులో ఇన్ఛార్జీలు దోపిడీ చేయకపోతే ఎక్కడ నుంచి వీళ్ళకి ఆస్తులు వచ్చినాయో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే ఇదేగానే మీరుండి మళ్ళీ వైసీపీకి జగన్మోహన్ రెడ్డి కంటే ఓటు వేస్తే ఈరోజు మంచినీళ్ళు తాగుతున్నారు కదా, మంచినీళ్ళు కాదు కదా మీకు వచ్చేది, కుళాయిలు కూడా బంద్ అయిపోతాయి. ఎందుకంటే ఇంకా ఉన్న ఇసుకను కూడా తోడేశారు ఆంధ్రలో. ఈసారి వస్తే డా బుల్డోజర్లు పెట్టి ఇసుక పోతుంది. ఆ ఇసుక పోయిన తర్వాత నీళ్లు రావు. పైనుంచి వర్షాలు పడితే ఏదో సంజీవయ్య గారి పుణ్యమాని ఆ రోజు గాజులు తిన్న ప్రాజెక్టు నిర్మాణం జరిగింది. ఆ ప్రాజెక్టుకి ఎంతో మంది నాయకులు ఉన్నారు. నేనొక్కనే చేస్తాను నేను చెప్పడం లేదు. ఎమ్మెల్యేలు ఉన్నారు, జిల్లాలో మంత్రులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఎంతోమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ అక్కడ అందరికీ అనంతపూర్కి నీళ్లు పోతా ఉంటే, అదేవిధంగా పందికోన రిజర్వాయర్లో వాటర్ ఉంటే, ఇక్కడ తాగు సాగునీటి సమస్యను తీర్చుకోలేకపోతే మీ సమక్షంలోనే నేను ఒక వ్యక్తిగా ప్రభుత్వానికి కూడా వ్యతిరేకంగా చెడ్డ పేరు వస్తుందో లేకుంటే నాకు ఏం అధికారం లేదు, ఏం లేదు, ఏమీ నష్టం జరగదని ప్రజల పక్షాన నిలబడి ఆ రోజు ఖచ్చితంగా పోరాటం చేస్తామంటే గాజుల దిన్న నుంచి నీళ్లు వదిలితేనే ఇక్కడ పంటలు పండించుకున్నారా లేదా అని చెప్పి ప్యాలకుర్తి ప్రజలను ఒక్కసారి అడుగుతున్నా, మీరు గుర్తుంచుకోండి. అంటే నాకు ప్రభుత్వం కాదు, ప్రజలు ముఖ్యము. ప్రజల పక్షాన నిలబడి ఎంతటి ప్రభుత్వాన్ని ఎదుర్కొని ప్రజల పక్షాన ఉండడానికి ఈ జీవితం అంకితమవుతుంది కానీ నా స్వార్థానికి ఎప్పుడు అంకితం కాదని చెప్పి కూడా మీకు సవినయంగా మనవి చేస్తున్నా. ఈరోజు ఈరోజు వర్షాలు పడ్డాయన్నారు. వర్షాలు పడితే ఎందుకు నీళ్లు లేవు ఇక్కడ? ఇక్కడ రహదారులు పూర్తి స్థాయిలో ఇబ్బందులు ఉన్నాయి. ఈ రహదారుల ఏర్పాటు పూర్తి చేస్తాం. మీ గ్రామానికి అదే కాదు, నేను ఆ రోజు వంద పెన్షన్లు ఇప్పించడం జరిగింది, అది కూడా గుర్తుంచుకోండి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ ఇవ్వలేదు. మైనార్టీ సోదరులకు వివాహానికి ఇస్తున్నటువంటి యాభై వేల లక్ష రూపాయలు అది బంద్ చేసడం జరిగింది. వీళ్ళకి ఇచ్చేటువంటి కానుకలు బంద్ అయిపోయాయి. మైనార్టీ సోదరులకు ప్రత్యేకంగా ఏమి చేసింది లేదు. ఆయన కపట ప్రేమ చూపిస్తున్నాడు తప్ప ఇంకా కొత్తది ఒకటి కొనిపెట్టారు. ఇప్పుడు మాయ మాటలు చెప్పి ఈ యూట్యూబుల్లో, సోషల్ మీడియాలో తెలుగుదేశం ప్రభుత్వం వస్తే నరేంద్ర మోడీ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు చేసిన త్యాగం మరవరానిదని చెప్పి జనసేన వాళ్ళకి ప్రత్యేకంగా తెలియజేస్తున్నా. ఆయన ఒక్క ఓటు కూడా చెల్లకూడదు.